Welcome to Hyderabad Express T V.
Hello, నా పేరు మాది గుపేష్ గుప్తా నగరు, ఈ హస్తినాపురం డివిజను మహిళా అధ్యక్షురాలు, LB Nagar డివిజన్ మున్సిపాలు. నా పేరు బుచ్చమ్మ. మా మాది LB LB Nagar municipal కోరేది ఒకటే, మేము ఏంటంటే మరి నెల సంధి నెల కింద విద్యా కమిటీ వాళ్ళంతా మరి స్కూల్ డ్రెస్సులు అని ఈసారి అప్పుడు అంతా ఇరవై ఇరవై వాళ్ళకి ఇచ్చేది. ఈసారి మరి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మహిళా గ్రూపులకు సాయం చేయాలి, మనం గరీబ్ వాళ్ళు ఉన్నారని మరి కొన్ని స్కూల్ పిల్లల డ్రెస్సులు మరి మహిళా గ్రూపులకే డాక్టర్ మహిళలకు ఇస్తే గరీబ్ వాళ్ళకు లాభం పొందుతారు, పాపం వాళ్ళు కూడా నిరుపేదలు ఉన్నారని సీఎం గారు చెప్పి టీవీలలో పేపర్లో టేక్మెంట్ ఇచ్చి LB Nagar మున్సిపాల్కు పంపించారు. మరి ఆ ఎన్ని వేలు లక్షలు పంపించారో ఆ డ్రెస్సులు మాకు తెలియదు. మరి మూడు నాలుగు డివిజన్ వాళ్ళు పోయి మాకు స్కూల్ కమిటీ అని ఊకనే కమిటీలు లేవు, ఏ లేవు, వాళ్ళ సమ్మెక్కలు లేవు, విద్యా కమిటీలు లేవు, ఊకనే పోయి స్కూల్లో మేము చైర్మన్లమని మరి రాజకీయ నాయకులు రాజకీయం చేసి మేము కాంగ్రెస్ పార్టీ లీడర్లమని మున్సిపల్ టార్గెట్ పెట్టి మరి వాళ్ళందరినీ బెదిరించి వాళ్ళు వీళ్ళు కమ్మాకనం అయ్యి వేరే సమ్మెక్కల వాళ్ళకు డెబ్బై ఐదు సమ్మెక్కలు ఉన్నాయి LB Nagar municipal డివిజన్లో. మరి ఎవరికి చెప్పకుండా పది సమ్మెక్కల పోయి వాళ్ళు టార్గెట్ పెట్టి ఎవరు తెలియకుండా ఒక్కొక్క సమ్మెక్క వాళ్ళు రెండు లక్షల రెండు వేలు మూడు వేలు బట్టలు తెచ్చుకొని అవి కుట్టకుండా మరి అలా కమిషన్ మీదనే మరి కమిషనర్ అయినా వీళ్ళందరూ పిలిపించి మరి ఇది గొడవ అవుతుందమ్మా, ఎవరికి తెలియలేదు, మరి దయచేసి మీరు ఆపండి అని వాళ్ళకి ఆపలేదు. అట్లనే రెండోసారి కూడా బా ఇచ్చిర్రు. మరి కనీసం కుంటిజంగయ్య కాలనీ కానీ హస్తినాపురం డివిజన్ కానీ మరి వాళ్ళు తెచ్చుకోకుండా వాళ్ళే తెచ్చుకొని పాతోళ్ళమంతా మేము గత ఇరవై ఏళ్ళ సంది చెప్పులు అరిగేటట్టు మేము LB Nagar municipal పనిచేస్తే ఇలాంటి దురదృష్టం చేస్తున్నారు వీళ్ళంతా కుమ్మాకోనమయ్యి. నేను వీళ్ళంతా సీఓలు కానీ పీఓలు కానీ కమిషనర్ కానీ ఏది పట్టించుకుంటారు మహిళల గురించి. ఇది మేము అడిగేది ఒకటే డిమాండు, ఇది మహిళా సమైక్యల ద్వారా ఇచ్చిరా, విద్యా కమిటీ ద్వారా ఇచ్చిరా మాకు తెలియాలి. ఎమ్మటే వీళ్ళ చెక్కులు రాకుండా ఆపాలి, ఆపకుండా ఇంతవరకైనా ఇది ఆగదు, ఇది ఆగదు, ఇది సమస్య. ఇది మొత్తం LB Nagar డివిజన్లో మా డెబ్బై ఐదు మహిళా సమైక్యలు ఉన్నాయి. అందరినీ పిలుస్తా, నేనే ఇదివరకు ఇరవై ఐదు ఏళ్ళ సంది పని చేసుకుంటూ వస్తున్నా. దీంట్లో అయితే వదిలిపెట్టే సమస్య లేదు. నా ఇంటి మీదకి వచ్చి కూడా దండయాత్ర చేసినా కూడా నేను ఆర్పీలదంతా తీసుకుపోయి సీఎం గారికి లెటర్ ఇచ్చిన. పాపం సీఎం గారు కూడా పందిచ్చి ఆ లెటర్ పంపిండు. సీఎం గారి మీద టార్గెట్ చేస్తుర్రు వీళ్ళు. హస్తినాపురం డివిజన్లో ఎవరిచ్చిర్రు వీళ్ళకి? LB Nagar డివిజన్లో కుంటిజంగయ్య కాలనీలో ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పాత లీడర్లు అన్ని పార్టీలలో పనిచేసి అలసిపోయినాం మేము ఇరవై ఏళ్ళ సంది. మమ్మల్ని ఎక్కడో పక్కకు తోలి వీళ్ళు పట్టు చీరలు కట్టుకొని పోయి మేము లీడర్లం అంటే ఈ సీఓలు పీఓలు ఎలా ఇస్తారు? వీళ్ళే లంచం తీసుకుంటున్నారు. కమిషనర్ వీళ్ళు ముగ్గురికి ఉంది పార్ట్నరు. ఈ ఎమ్మడే దయచేసి మేము సీఎం గారు కూడా కోరుతున్నాము, మున్సిపల్ కమిషనర్కు, జోనల్ కమిషనర్కు, కలెక్టర్ గారికి దయచేసి మాకు పార్టీలతో సంబంధం లేదు, మహిళా సమైక్యలతో మున్సిపాల్తో సంబంధము. దయచేసి ఇది పరిష్కరించి మాకు మహిళలకు న్యాయం జరిగేటట్టు చేసి మాకు ఎవరికి వచ్చిన బట్టలు వాళ్ళకి ఇప్పించి దీని చెక్కులు మాత్రం బట్టలు ఎక్కడ చెక్కులు ఆపాలి. కాకపోతే ఇది ధర్నా మున్సిపల్ దగ్గరే వచ్చే వారము ఎంత పరిష్కారం కాకుండా ఇరవై ఐదు తారీఖు మేము ధర్నా పెడతానికి మున్సిపల్ కాడ డైరెక్ట్ కూడా అన్ని బస్తీలలో పిలిచి నేను పెట్టిస్తా ధర్నా. నేను అప్పుడు కూడా అందరినీ ఎమ్మె స్థానిక ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు కూడా మరి అప్పుడు చెప్పిండు, మరి మహిళా గ్రూపులలో అన్ని మహిళా బిల్డింగ్లు కూడా కట్టించిండు. ఇట్లా సిగ్గు తప్పిన మహిళలు మా దగ్గర ఒక ఐదారు మంది ఉన్నారు. ఇదంతా టార్గెట్ పెట్టి మొత్తం కాంగ్రెస్ పార్టీ లీడర్లు అని బెదిరిస్తున్నారు. ఎందుకు బెదిరిస్తున్నారో వీళ్ళకి అంత రాజకీయం అంత సపోర్ట్ ఉంది అంటున్నారు. ఏ రాజకీయం సపోర్ట్ ఉన్నా ఏం చేయలేదు, మహిళలకు న్యాయం జరగ బోకర్ ఆడోళ్ళు తయారయ్యారు. ఆ బోకర్ ఆడోళ్ళందరినీ మున్సిపల్ దయచేసి దగ్గర చేరకుండా దించే ప్రయత్నం చేయాలి. ఆ లెటర్ కూడా మేమేం ఆపం దీంతో, కానీ ఇలా చెక్కులు అయితే ఆపాలి. ఈ చెక్కులు ఇచ్చిరనుకో దీని మీద కేసు అవుతుంది, కోర్టుకు పోతాము. నేనే తీసుకొని పోతా కోర్టుకు. నేను ఎందుకంటే ఇరవై ఐదు ఏళ్ళ పనిచేసిన నాకు ఉంది మా అరే అదే నేనే తీసుకొని పోతా. పెద్ద ఎత్తున ధర్నా చేసి మొత్తం మహిళలందరూ డెబ్బై ఐదు సమైక్యల మందిని నేను తీసుకొని పోతా. నా ఏమో డెబ్బై ఐదు మంది వస్తారు, రెడీగా ఉన్నారు. ఇంత అన్యాయం జరుగుతుంది. వీళ్ళు అయితే నలుగురు మరీ నలుగురు ఐదుగురు అయితే టార్గెట్ చేస్తారు. మరి ఏ లీడర్ సపోర్ట్ చేస్తారో దయచేసి ఆ లీడర్లకు కూడా నేను దయచేసి నమస్కరించి తల వంచి దండం పెడుతున్నాను. ఇలాంటి ఆడవాళ్ళకి అందరికీ న్యాయం జరపాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను. సీఎం గారు కేసీఆర్ కేసీఆర్ కూడా ఏం చేసుకోలేదు మాకు. మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చేయకుండా ఆరు నెలలకే ఇంత అరాచకాలు చేస్తారా మున్సిపల్లో? వాళ్ళ పేరు చెప్పుకొని ఎవరు అడుగుతుర్రో ఎమర్జెన్సీగా సీఎం గారు దీని మీద చర్య తీసుకొని ఎల్బీనగర్ కమిషనర్కు లెటర్ పంపవలసిందిగా కోరుతున్నాను. బాబు ఇంకొక విషయం చెప్తున్నాను ఈడోకు నేను. మా ఏరియాలో మరి సుజాత నాయక్ అని కార్పొరేటరు ఒక నాలుగు సంవత్సరాలు ఆమె గెలిచి కూడా మరి ఏమి మహిళలకు పని చేసిన హస్తినాపురం డివిజన్లో తిరిగి మరి ఆమెకు నచ్చిన ఆడోళ్ళని నెంబడేసుకొని ఆమె సంవత్సరానికి మూడు పార్టీలు మారుతుంది. ఏ రాజకీయం లీడర్లు మొదలు ఈ సిగ్గుతప్పిన పార్టీలో ఈటోటి కార్పొరేటర్లకు ఒకటే అడగదలుచుకున్నాను నేను ఈ పార్టీలో. ఎందుకంటే బీజేపీకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చింది, ఒక సంవత్సరంలో టీఆర్ఎస్లోకి వచ్చింది, మళ్ళీ ఆరు నెలలు కాగానే రేవంత్ రెడ్డి గెలవగానే రేవంత్ రెడ్డి కాడికి వచ్చింది. మరి దయచేసి నేను ఒక్కటే అడుగుతున్నాను సీఎం గారిని, ఇలాంటి వాళ్ళని ఇస్తే మీకు ఎల్బీ నగర్ సర్కిల్లో ఎమ్మెల్యేలు గెలిచిరా, ఎంపీ గెలిచిండా? ఈ ఆడోళ్ళు మగోళ్ళు ఏం చూసుకొని ఇట్లా రేగుతున్నారు? ఎల్బీ నగర్లో మొత్తం బీజేపీలో కోట్లు ఇచ్చిర్రు, లంచాలు తీసుకొని లక్షలు లక్షలు బూతులకు పైసలు ఇచ్చిర్రు. ఈ రాజకీయ నాయకులకు తెలివి అనేది లేదా? ఇలాంటి కార్పొరేటర్లకు సీట్ ఇస్తే వేసే మహిళలు మాత్రం ఈసారి రాబోయే కార్పొరేటర్ రోడ్లలో మా దాంట్లో మేము మా మహిళలు మాయే మూడు లక్షల మహిళలు ఉన్నారు ఎల్బీ నగర్ సర్కిల్లో, లేదో తక్కువ తీసుకుంటున్నారు మహిళలు, ఏం ముందుకు వస్తలేరు అనుకుంటున్నారు. దీని మీద చర్య తీసుకోకుంటే మాకు న్యాయం అనేది చేయకుంటే మేము ఒక మహిళా గ్రూపులలో వాళ్ళమే మేము ఒక సూసైడ్ వేసుకొని రాబోయే కార్పొరేటర్లలో ఇలాంటి దొంగ కార్పొరేటర్ల లంచాలు తీసుకున్న కార్పొరేటర్ల ఒక్కొక్క పార్టీల కోటి రూపాయలు తీసుకొని పోయే సుజాత నాయక తోటి కార్పొరేటర్ల మేము ఇక్కడ ఎల్బీనగర్ సర్కిల్లో దగ్గరికి రానియము. ఏ మొగోళ్ళకు భయపడే అవసరం లేదు ఆడోళ్ళు. కానీ ఈ సుజాత నాయక్ అయితే భలే ఆడోళ్ళ ఇజ్జత్ తీస్తుంది. అలాంటి కార్పొరేటరు మా ఎల్బీనగర్ సర్కిల్లో ఏ సిగ్గుదప్పిన నాయకుడు సీట్ ఇచ్చిండో కానీ దానికి విలువ అనేది లేదు. మా దగ్గరికి ఇప్పటిదాకా రాలేదు. ఆమె ధైర్యం చూసుకొని మా దగ్గర ఆడోళ్ళు ఇరవై ఐదేళ్ళు నేను మహిళా గ్రూపులు నడపబట్టి నేను బుచ్చమ్మ ఎవరు అంటే నన్ను అందరు గుర్తుపడతారు. మరి దాన్ని ఎవరో గుర్తుపడతారు, దాన్ని ఆ సుజాత నాయకుని దాన్ని ఎమ్మటి ఆడోళ్ళని రమ్మను. రేపు ఇరవై ఐదు తారీఖు నాడు మున్సిపల్ కాడ చూసుకుందాము. నేను అన్ని న్యాయంగా పనిచేసే వాళ్ళకేమో లేదు. అసలు అది గుపేష్ నగర్ ఏరియాలో హస్తినాపురం డివిజన్లో ఏ ఏరికైనా పోయి అడగండి మీరు. ఈ కార్పొరేటర్ ఏమైనా పనిచేసిందా? పద్మనాయక్ ఉన్నప్పుడన్నా మాకు మహిళా బిల్డింగ్ మీద రేకులు వేపించింది. సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, గజ్జల సుష్మా గారు మాకు మహిళా బిల్డింగులు ముప్పై ఐదు మహిళా బిల్డింగులు కట్టించారు. ఎందుకంటే నేను ఇప్పటిదాకా వాళ్ళ గురించి చెప్పలేదు. ఇంత సిగ్గు తప్పిన ఆడవాళ్ళు పనిచేసిన వాళ్ళకి సేవ చేయకుండా ఇలాంటి అనాల ఇట్లాంటి మురుకుదాన్ని ఈ పార్టీ రేవంత్ రెడ్డి గారికి ఒక్కడే కోరుతున్నాను నేను. మొదలు LB నగర్ మీద కన్ను పెట్టండి. LB నగర్ మహిళలు చాలా ఉన్నారు hyderabad డివిజన్లోనే. LB నగర్ సర్కిల్ పెద్దది. LB నగర్ అడ్డా అంటే అప్పటి నుంచి అయినా కాంగ్రెస్ గడ్డ అని మేము వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా నేను పనిచేసిన. దయచేసి సీఎం గారు, రేవంత్ రెడ్డి అన్న గారు, మీరు రాబోయే కార్పొరేటర్ రోడ్లలో ఇలాంటి ఆడోళ్ళ ఇలాంటి కార్పొరేటర్ల దగ్గర చేరనియొద్దు. మీరు నిజమైన ప్రజలు ఎవరో కనిపెట్టండి. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి ఎమ్మడి కూడా పనిచేసిన. దయచేసి మీకు కోరేది.
నమస్కారం, నా పేరు వసంత. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా పబ్లిక్ అందుబాటులో ఉండి సోషల్ యాక్టివిటీస్లో ముందున్న వ్యక్తులము. మేము రెండు వేల ఒకటి సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఈ మహిళా సంఘాలను అందుబాటులోకి తేవడం జరిగింది. అది కూడా ఎందుకంటే మహిళలు అణగారిపోతున్నారు, ఇంట్లో కుటుంబాలలో వాళ్ళకి ఏదైనా ఉపాధి అవకాశాలన్నీ చూపించాలనే ఉద్దేశంతో ఒక ప్రాంతంలోని వ్యక్తులందరూ కూడా ఒక పది నుండి ఇరవై మంది మహిళలు ఒక దగ్గరికి చేరి ప్రతి నెల కూడా రోజుకు ఒక రూపాయి చొప్పున నెలకి ముప్పై రూపాయలు జమ చేసుకొని వాళ్ళ ఉపాధి వాళ్ళు దారి చూసుకుంటే వాళ్ళకి రివాల్వింగ్ ఫండ్గా దానికి అనుబంధంగా గవర్నమెంట్ నుండి కొంచెం ఇచ్చి వాళ్ళకి ఏదైనా ఉపాధి చూపించాలనే ఉద్దేశంతో ఈ మహిళా సంఘాలు ఏర్పడ్డాయి. అయితే వీటి దారి రాను రాను ఏ విధంగా జరిగిందంటే ఆ రోజు రెండు వేల పదహారు వరకు ప్రతి ఒక్క మహిళా సంఘాలు కూడా మహిళా సమైక్యలుగా ఏర్పడి వారి వారి ప్రాంతాలలో చాలా కూడా యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఈ శ్రీరామనవమి కానీ, ఎవరైనా అనాథలు ఉంటే వివాహాలు చేయడం కానీ, ఎవరైనా నిరుపేదలు ఉంటే వాళ్ళకి సహాయం చేయడం కానీ, హ్యాండిక్యాప్స్ ఉంటే వాళ్ళకి సహాయం చేయడం కానీ ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా చేయడం జరిగింది తప్ప రాజకీయాల జోలికి పోకుండా చేయడం జరిగింది. వాళ్ళకి అదే యాక్టివిటీస్లో ఎవరైతే చాలా స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తులను తీసుకొని ఆ రోజు వార్డు మెంబర్గా తయారు కావడం జరిగింది. ఈ వార్డు మెంబర్లు అయిన తర్వాత వీళ్ళని జిహెచ్ఎంసీ ఏం చెప్పిందంటే, ఏదైనా పొలిటికల్ లీడర్గా ఉన్న వ్యక్తులు, ఈ రాజకీయాలలో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా వార్డు మెంబర్గా ఉండడానికి వీలు లేదు అన్నప్పుడు మేము ఈ యాక్టివిటీస్ అన్నిటికీ కూడా దూరంగా జరిగిపోవడం జరిగింది. ఆ రోజు నుండి కూడా గవర్నమెంట్ వేరు కావడం, గవర్నమెంట్ చేంజ్ కావడం వలన మేము ఎవరం కూడా ఆ ప్రాంతానికి వెళ్ళకుండా అందులో వచ్చే లావాదేవీలు ఏంటి, ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఏ మహిళలకి ఏది చెందుతుంది అనేది మా వరకు ఇన్ఫర్మేషన్ రాకుండా పోయింది.
అయితే మేము ఎప్పుడైతే ఈ సమైక్యలు చేసుకున్నామో అందులో నగర దీపికగా ఒక ఆమెను పెట్టి ఆమె లెక్కలు చేయడం వల్ల మాకు ఈ ఆడిటింగ్ జరుగుతుందని అయితే ఎవరినైతే పెట్టినామో వాళ్ళే కూడా ఈ గవర్నమెంట్ వేతనంతో, వేతనం అంటే ఏదో పెద్ద వేతనం కాదు, లోకల్లో తిరిగి ఆ యాక్టివిటీస్లో ఎవరైతే ఉన్నారో ఈ న్యాయపరమైన ఎవరికైతే చెందాలో ఆ డీటెయిల్స్ తెచ్చుకొని జిహెచ్ఎంసీకి ఇవ్వాలి. వీళ్ళు వెళ్ళి ఆ సమైక్యకు ఈ గవర్నమెంట్ నుండి వచ్చే సదుపాయాలన్నీ కూడా వాళ్ళకి వివరించి చెప్పాలి. దీనికోసం అని గౌరవవేతనని ఆ రోజుల్లో మూడు వేలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆర్పీలుగా, ఇక్కడ ఆర్పీలు మీన్స్ రిసోర్స్ పర్సన్స్, వీళ్ళపైన సీఓస్ ఉంటారు, కమ్యూనిటీ ఆర్గనైజేషన్స్, వీళ్ళపైన పార్క్ ప్రాజెక్ట్ ఆఫీసర్స్ ఉంటారు, వీళ్ళపైన కూడా ఇంకో వ్యక్తి మొత్తము మనకి కలెక్టర్ త్రూలో ఉండడం జరుగుతుంది. అయితే రాను రాను ఇవి ఏం జరిగినాయి అంటే ఈ ఆర్పీలు అనే వ్యవస్థ ఎట్లయిందంటే వీళ్ళకి సంఘాలలో వ్యక్తులతోని అనుబంధం ఉండడం వలన ఏదైనా ఎలక్షన్స్ మూమెంట్ రావడం కానీ, ఏదైనా పెద్ద మీటింగ్స్ రావడం కానీ వీళ్ళపైన రాజకీయ నాయకులు డిపెండ్ కావడం జరిగింది. వాళ్ళ వలన వాళ్ళే ఈ వ్యవస్థ నడపడం జరుగుతుంది. వాళ్ళ ఫేవర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పియడం జరుగుతుంది. ఈ గవర్నమెంట్ నుండి వచ్చిన అన్ని అవకాశాలు కూడా ఇప్పియడం జరుగుతుంది. వాళ్ళు కూడా సొంతంగా ఒక మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. ఒక డబల్ బెడ్రూమ్ కానీ, ఒక దళిత బంధు కానీ, ఒకటి ఎలాంటివైనా గవర్నమెంట్ గత పాలనలో వచ్చిన పది సంవత్సరాల పాలనలో వచ్చినవి నిజమైన వ్యక్తికి చెందలేదు. ఈ ఆర్పీ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే డబల్ బెడ్రూమ్లు, మళ్ళీ తర్వాత దళిత బంధువులు, తర్వాత ఇంకేదైనా కానీ లోన్ల రూపంలో వాళ్ళకి చెందడం జరిగింది. మళ్ళా తర్వాత ఇది న్యాయంగా ఆ వ్యక్తులకు చేరకుండా వాళ్ళకి అనుబంధంగా ఉన్న వ్యక్తులకే ఇవ్వడం జరిగింది. మేము దాన్ని విపులంగా ఎవరైతే రాజకీయ నాయకులకు అనుబంధంగా నడుస్తున్నారో, ఎవరైతే ఈ వ్యవస్థని అడ్డదిడ్డంగా చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మేము ఒక అప్లికేషన్ రూపంలో మేము పాత వ్యక్తులం ఎవరమైతే ఉన్నామో ఈ సొసైటీలో వాళ్ళందరం కూడా ఒక ప్యానల్గా ఏర్పడి వివరించి వీళ్ళకి మేము మెప్మాకి కూడా దీని నివేదిక ఇవ్వడం జరిగింది. కానీ దానివల్ల కూడా మాకు నాకు ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. అయితే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు పాలన గవర్నమెంట్ చేంజ్ కావడం వల్ల జెన్యున్గా ఉన్న వ్యక్తులకి ఈ న్యాయపరమైన అన్నీ చేరాలి అని చెప్పేసి ఆయన మొదటగా ఆలోచించినది ఏంటంటే, ఎవరైనా మగ వ్యక్తులకి పోతే అది ఆడవాళ్ళ వరకు చేరి వాళ్ళు చాలా స్ట్రాంగ్గా జరగడం లేదు కాబట్టి ఈ మహిళా సంఘాలకి మనకి ఏదైనా ఉపాధి అవకాశాలు ఇస్తే వాళ్ళు వ్యవస్థలో బల బలంగా తయారయ్యి మరి ఇంకో విధంగా కూడా వాళ్ళు బయటికి రావడానికి అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈ మహిళా సంఘాలకి ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు.
ఆ అందులో వచ్చిన అవకాశాలే మొదటగా అమ్మ ఫౌండేషన్ అని చెప్పేసి స్కూల్ నుండి మొదలుపెట్టాడు. లోకల్లో ఎవరైతే న్యాయంగా ఎవరికి అది ఎవరికి కూడా లొంగకుండా అతీతంగా బలంగా ఉన్న వ్యక్తులను తీసుకొని అమ్మ ఫౌండేషన్ చైర్మన్గా తీసుకోవడం జరిగింది. దీనికి ఎలాంటి సంఘాలు సమైక్యలు అని కాదు, వాస్తవానికి సమైక్యలు సంఘాలకు ఇవ్వాలని కానీ ఏదైనా యాక్టివిటీస్గా లోకల్లో చాలా స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తులను తీసుకొని అమ్మ ఫౌండేషన్లో మాత్రం న్యాయంగా వచ్చేది ఏమీ ఉండదు. కానీ వాళ్ళ యాక్టివిటీస్ పరంగా పిల్లలు అభివృద్ధి చెందితే నేటి బాలలే రేపటి పౌరులుగా ఎదుగుతారు కాబట్టి బాలలకేసి ఆయన ఒక దృష్టి పెట్టడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఆ దృష్టి పెట్టడం వల్ల ఈ అమ్మ ఫౌండేషన్ నుండి చైర్మన్లు బయటికి రావడం జరిగింది. ఈ చైర్మన్లు వచ్చిన తర్వాత ఈ ఆర్థిక వ్యవస్థ అనేది వాళ్ళందరి మీద జరిగి ఎవరు ఇన్వాల్వ్ ఉండదు అని అన్నగారి అభిప్రాయం. కానీ ఇక్కడ మరో రూపంలో బయటపడింది ఈ స్కామ్ల రూపంలో. ఇది ఏ స్కూల్లో ఏ యాక్టివిటీస్ జరిగినా కూడా అమ్మ ఫౌండేషన్ తీర్మానం తీసుకొనే ఇవ్వాలి. ఇక్కడ అట్లాంటివి ఏమీ జరగలేదు. సెకండ్ ఏమైందంటే ఈ స్కూల్ నుండి వచ్చిన యూనిఫామ్స్ మహిళా సంఘాలకు ఇవ్వాలని చెప్పి చెప్పారు. ఈ మహిళా సంఘాలు ఎవరి ఆధ్వర్యంలో వస్తాయి? అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో లోకల్ సమైక్యలు ఉన్న వాళ్ళకి ఇచ్చి ఆ సమైక్య నుండి ఏ సంఘం అయితే కుట్టాలని నిర్ణయించుకుందో ఆ సమ్య ఆ సంఘానికి లెటర్ పోతే వాళ్ళు కుట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ జరిగినది వేరు. ఇది ఏమైందంటే ఈ పీఓలు కానీ సిఓలు కానీ ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా ఎలాంటి ఎంక్వైరీ చెయ్యకుండా వీళ్ళు ఏం చేసినారంటే ఎవరైతే ముందుకు వచ్చినారో వాళ్ళకే అవి పంచడం జరిగింది. ఈరోజు లోకల్లో ఉన్న సమైక్యలు ముందుకొచ్చి మేము చేస్తాము, మాకెందుకు ఇవ్వట్లేరు, ఫస్ట్ సారి అంటే పొరపాటు జరిగింది, ఈ రెండోసారి మూడోసారి ఏదైనా అవకాశం ఉంటే మాకు ఇప్పియడం చేయాలి అన్నా కూడా ఇది ఏం జరిగిందంటే ఫస్ట్ ఎవరు కొట్టినారో వాళ్ళు చాలా వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడుకు మాట్లాడుతూ మేము ఫస్ట్ తీసుకున్నాం, మీకు ఏదైనా దమ్ముంటే డబ్బులు ఇచ్చి మాకు ఈ రెండో తీసుకోవడం చెయ్యాలి అని అనేది వాళ్ళ నినాదం. కానీ ఒక న్యాయపరంగా చేసినప్పుడు మేము కూడా లోకల్ వ్యక్తులకి కటింగ్ అనేది మాకు న్యాయంగా చెప్పాలంటే ఇది పెద్ద ఎత్తున ఈ స్కూల్ యూనిఫామ్స్ ఉంటాయి కాబట్టి ఐదు వేలు పదివేలు మనం కటింగ్ చేయడానికి వీలు ఉండదు. అది ఒక మాస్టర్నే మనము అందుబాటులోకి తీసుకురావాలి. ఆ మాస్టర్ తీసుకొచ్చినాక అవి కటింగ్ చేసినాక మేము మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. అట్లా కాకుండా ఇది ఏం చేయ అయిపోయిందంటే కమిషన్ రూపంలో పక్కదారి పడుతుంది. కాబట్టి అన్నగారు లోకల్లో మా మా అభ్యర్థన ఏంటంటే మీరు జెన్యున్గా న్యాయంగా ప్రతి బీద వ్యక్తి ఏ ఉన్నతంగా మారాలి అంటే మీరు లోకల్ బాడీలో కూడా ఎవరినైనా పెట్టి వాళ్ళ ద్వారా ఈ న్యాయపరమైన ఏవైనా గవర్నమెంట్ స్కీమ్స్ వస్తే అందుబాటులోకి తేవాలని మా అందరి మహిళల తరపున మేము కోరుకుంటున్నామన్నా. ఈరోజు కూడా మేము ఈరోజు కూడా మేము చెప్పేది ఏంటంటే మేము ఇక్కడ ఉన్న వ్యక్తులం కూడా చాలా హార్డ్ వర్క్ చేసి మేము ఎలాంటి ఆర్థికపరమైన స్టేబుల్గా లేమన్నా. నేను కూడా, నా పేరు వసంత, నాకు ఇద్దరు హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఉన్నారు. అయినా కూడా ఈ రోజు వరకు కూడా నేను పోరాటం చేయడమే జరుగుతుంది. ఒక డబల్ బెడ్రూమే కానీ ఒక పిల్లోడికి ల్యా కాలు ల్యాప్స్ అయిపోయినా కూడా ఆ పిల్లోడికి ఒక వెహికల్ గురించి పోతే కూడా గవర్నమెంట్ స్కీమ్లో అందుబాటులోకి లేదన్న గత ప్రభుత్వంలో. మరి మనమేందన్నా అందరికీ కూడా గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే ఈరోజు ఇవ్వడం జరుగుతుంది అని అంటే అది ఎంతవరకు న్యాయము? ఈ కష్టపడ్డ వ్యక్తులమందరం కూడా మేము రోడ్ల మీదకి పరిగెత్తి ఈరోజు ఒక గవర్నమెంట్ తెచ్చుకొని కూడా మేము న్యాయపరమైనవి కూడా తీసుకోకుండా అందరికీ దూరంగా అండర్ గ్రౌండ్లో ఉండాలనే ఆలోచన మీకుంటే మాత్రం అది కరెక్ట్ కాదన్న. మా అందరి ఆవేదన మీరు అర్థం చేసుకొని ప్రతి ఒక్క మహిళకి న్యాయం చేసి కనీసము ఒక బిల్డింగులు అవన్నీ కార్లు అవి మెయింటైన్ చేయకపోయినా మా కుటుంబాన్ని నడిపే స్థితిలో మేము ఉండేటట్టుగా మాకు ఒక దారి చూపిస్తారని మా మహిళలందరి తరపున కోరుతున్నామన్నా. మీకు మా ద్వారా ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము ముందరుండి ఆ లోకల్ సమైక్యలో ఎవరు ఏంటి అనేది ఏ సమైక్యకి వాళ్ళకే తెలుస్తుందన్న. లోకల్ బాడీకి ఈ వ్యక్తి ఏ బాధలు ఉంది, ఈ వ్యక్తికి ఏం కావాలా, ఈ వ్యక్తికి ఏం కావాలా, ఎవరు హ్యాండిక్యాప్డ్ ఉన్నారు, ఎవరు డెలివరీ అయి ఉన్నారు, ఎవరు పెళ్ళిళ్ళకు ఉన్నారు, కళ్యాణ లక్ష్మి ఎవరికి కావాలా, ఈ హ్యాండిక్యాప్డ్ పెన్షన్ ఎవరికి కావాలా అనేది లోకల్ బాడీకే తెలుస్తుందన్న. మీరు పైనుండి అన్ని అదుపు సదుపాయాలు వస్తున్నా కూడా మాకు లోకల్లో అందుబాటులో లేవు కాబట్టి దయచేసి మా అందరి అభ్యర్థనను మీరు తీసుకొని మా అందరికీ అందుబాటులో ఉండి అందరికీ సకల సదుపాయాలు సమకూరుస్తారని మేమందరి మహిళ తరపున కోరుకుంటున్నామన్నా. ఈ చిన్న అభ్యర్థన మీరు తీసుకొని మా అందరికీ న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. పీఓలే కానీ సీఓలే కానీ అన్న ఈ ఎల్బీనగర్ కాన్స్టిట్యూషన్ సరూర్ నగర్ కానీ హైద్ నగర్లో కానీ చాలా సంవత్సరాల నుండి ఒకే ఏరియాలో ఉంటే ఆ ఏరియాలో అవగాహన ఎక్కువ ఉండి వా తప్పుదారి పట్టే విధంగా ఉంటుంది కాబట్టి వీళ్ళని మీరు అనుగుణంగా ఎక్కడైతే ఉందో వా ట్రాన్స్ఫర్ చేయించాలని కూడా మా యొక్క విన్నపం అన్న. చాలా చాలా thanks ఈ అవకాశం ఇచ్చిన మా అక్కలందరికీ కూడా.
నేను గ్రూప్కు నేనే లీడర్ని, నాకు ఎవరు కుట్టేటోళ్ళు లేరు, ఎవరు వద్దంటే నేను క్లాత్ తీసుకున్నా అని చెప్పేసి ఫస్ట్ బాటం మొత్తం తనే తీసుకుపోయింది. స్టిచ్చింగ్ మేము మొత్తం చేసిస్తే అందరికీ స్కూళ్ళకు ఆమె వంచుకున్నది. ఇప్పుడు వచ్చేసి బిల్లు మాత్రం నాకు కావాలంటుంది. అది ఏ విధంగా కరెక్టు? వనస్థలిపురం బట్ట షర్టింగ్ షూటింగ్ తన దగ్గర ఉంది, బాటం వచ్చేసి మా దగ్గర ఉంది. ఏ విధంగా ఆమె సెకండ్ పేరు కుట్టిస్తుంది మాకు అది అర్థం అవ్వట్లేదు. నేను కట్ చేస్తున్నా అని వీడియోస్ పెడుతుంది, ఏ విధంగా పెడుతుంది? బాటం లేకుండా పిల్లలకు ఎలా పంపిస్తుంది క్లాత్ని? ఏ మా ఫస్ట్ పేరులో మొత్తము లాగేసుకున్నది క్లాత్, ఎక్కడి దగ్గర నుంచి అక్కడ కుట్టే వాళ్ళ దగ్గర నుంచి.
ఏ విధంగా పిల్లలకు పంచుతుందన్న నాకు ఇంకా అర్థం అవ్వట్లేదు. ఒకటంటూ క్లారిటీ లేదు తనకి. అన్నీ నాకే కావాలంటది, ఏ వర్క్ చేయదు, అలా అలా షో అప్ చేయించుకుంటూ మొత్తం నేనే చేస్తా అని చెప్తుంది. మరి ఏ విధంగా ఆమెను లీడర్ చేసిండో నాకు ఇంతవరకు అర్థం అవ్వట్లేదు. ఒక లీడర్గా ఉన్నప్పుడు సభ్యులందరికీ చెప్పాలి, ఇది జరుగుతుంది, ఇది ఉంది అని చెప్పాలి. అది అలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. మొత్తం నేనే తీసుకుంటా, నేనే కుట్టుకుంటా అంటే ఆమె ఏ విధంగా లీడర్? ఒక డబ్ ఒక రూపాయి పెట్టింది లేదు స్టిచ్చింగ్ ఛార్జ్ వాళ్ళకి, స్టిచ్చింగ్ ఇచ్చింది లేదు. నేను యాభై వేలు పెట్టినా, నేను యాభై వేలు పెట్టిన నోటి మాట మీద అంటే అయిపోతుందా? నేను కాజా బటన్ చేసుకున్నా అంటే ఎన్ని పీసులు కాజా బటన్ చేసుకున్నది ఆమె, ఎన్ని ఎంతమంది కాజా బటన్ చేసింది, నాకు మొత్తం టోటల్ తెలియాలి. ఆమె నోటి మాటతో చెప్తే మేము ఏది వినము. ఒకవేళ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఇవ్వకుండా ఆమె అమౌంట్ తీసుకున్నదంటే ఇది ఎంత దూరమైనా నేను సీఎం దగ్గర కాకపోతే ఇంకెక్కడికైనా తీసుకొని వెళ్తాం. లైట్ లలిత టైలరింగ్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. ఇది ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కుడుతుంటే ఎప్పుడు రాలేదు ఇటువంటి ప్రాబ్లం. ఈ ఇయర్ అయితే ఎంత ఇష్యూ చేస్తున్నారు. మమత గుపేష్ గుప్ గుపేష్ నగర్ గుపేష్ నగర్ మమత పీఓ అంట. పీఓ లేదు, తనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నాకు అందరు మీరందరూ ఓకే అన్నారని చెప్పి తీసుకున్నది. వా వాళ్ళకి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళందరూ వద్దన్నారని చెప్పింది మాతోని. అడిగినరు ఇంకెవరైనా కుట్టే వాళ్ళు ఉండరా అని అడిగితే లేదు లేదు లేదు,
నా పేరు చెప్పమ్మా, సరితా బుచ్చమ్మ కూడా ఇన్ఫర్మేషన్ లేదు.
సరితా బుచ్చమ్మ అనే వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదంట. ఆమె అందరికి ఇచ్చినాం, వాళ్ళు ఎవరు కుట్టమన్నారు, మాకు ఈ రేటు పడదని కుట్టమన్నారని చెప్పి మాతో చెప్పి వాళ్ళది కూడా గుపేష్ నగర్ అంటే వాళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ఫర్మేషన్ లేకుండా నేను గుట్టిస్తా అంటే అది ఎంతవరకు కరెక్ట్? అసలు ఆమె ఏ విధంగా సమైక్య లీడర్ అయిందో మాకు ఇంకా అర్థమవుతుంది. సమైక్య లీడర్ అంటే ప్రతి విషయం అందరికీ తెలిసి ఉండాలి.
నాకు కమిషనర్ ఇచ్చిందని చెప్పిందా?
ఏ కమిషనర్ ఎట్లా ఇస్తాడు? మహిళా మండలికి ఇస్తే కమిషనర్ ఎట్లా ఇస్తాడు?
అని చెప్పిందంటాను. అను చెప్పు నువ్వు, నేను చెప్పకూడదు.
ఏంది బుచ్
బుచ్చమ్మకు అడిగితే మా మూడు సంవత్సరాలు నాకు నువ్వు ఎట్లా తెచ్చినావంటే మున్సిపల్ కమిషనర్ ఇచ్చిందని చెప్పింది.
మున్సిపల్ కమిషనర్ ఇచ్చిందని చెప్పిందంట. పదిహేను వేలు తీసుకు మా మాకు మొత్తము పదిహేను వందలు కాదు మూడు వేల ఐదు వందల మంది బట్ట కుట్టించుకున్నది. యాభై వేలు మాస్టర్కి డబ్బులు కట్టించి మొత్తం అయిపోయింది, నేను క్లియర్ చేసినని. ఒక లెక్క లేదు, పత్రం లేదు, ఏం లేదు. నేను కుట్టించిన నేను కుట్టించిన నేను కాజా బటన్లు చేసుకున్నాను అంటుంది. మూడు వేల ఐదు వందల పీసులు వీళ్ళందరికీ రాకుండా ఆమెకి ఎట్లా వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి, ఏ విధంగా కుట్టిస్తుంది? ఒక ఒక ఆడ మనిషి మూడు వేల పీసులను ఏ విధంగా కుట్టిస్తుంది? నెల రోజుల్లో ఎలా కట్టిస్తుంది? ఏ విధంగా ఆమెకి ఏమన్నా పూర్వ అనుభవం ఉందా? ఏ విధంగా కట్టిస్తుంది? మాకు ఆ విషయాలు మొత్తం క్లియర్గా తెలవాలి. మా మాస్టర్ని మాట్లాడుకొని మేము కట్టింగ్ చేసే మాస్టర్ దగ్గరకు వచ్చి కమిషన్ మాట్లాడుకొని మా మాస్టర్ని తీసుకొని వెళ్ళిపోయింది. అన్ని రాజకీయం చేస్తుంది, ఒక ఆ, ఇంకా ఎవరైనా కుట్టము అంటే వాళ్ళకు ఏమంటారు, అవేమో ఇస్తారు కదా మీకు లోన్స్, ఆ లోన్స్ దగ్గర ఇది చేస్తుందంట. ఆమె అసలు ఏ విధంగా కరెక్ట్ ఉంది? అసలు ఆమె మహిళా గ్రూప్కి లీడర్గానే పనికిరాదు. ఆమెను అసలు ఎట్లా లీడర్గా పెట్టినా నాకు ఇంకా అర్థం అవ్వదు.
వనశ్రీ కాలనీకి మహిళా అధ్యక్షురాలు నేను సమ్మిక చేసి పద్నాలుగు ఏండ్లు అయ్యింది. మహిళా గ్రూపులను నడిపిస్తున్నాను. నైంటీ సెవెన్ల నుంచి గ్రూపులు నడిపించుకుంటూ చేరినాను. చేసినప్పుడు మహిళలకు ఏం చెప్పినాను, బట్ట స్కూల్ బట్ట వస్తుంది, మీరు అందరు కుట్టుకోరి, మంచిగా డెబ్బై ఐదు రూపాయలు సీఎం ఇస్తున్నాడు, మంచిగా చేసుకోరు అన్నాం. అన్నాక వాళ్ళందరూ ఆశ మీదనే ఉన్నారు. మా దగ్గర బట్ట మొత్తము పదమూడు పదకొండు ఇరవై నాలుగు వందల బట్ట తీసుకొని ఇరవై నాలుగు వందల మంది బట్ట తీసుకొని గుపేష్నార్ మమత పిఓ అశ్విని రాజకీయం చేసేసి మా దగ్గర మొత్తము కమిషన్కు తీసుకొని అక్కడ కమిషన్లకు ఇచ్చేసుకున్నారు. ఇచ్చినాక మాకు ఎక్కడ మా బట్ట ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది నేను అశ్విని తిట్టిన. తిట్టినాక అప్పుడు గుపేష్ నాలరా మమత తా నుంచి వెళ్ళింది. మా బట్ట నువ్వు ఎట్లా తీసుకుపోతావు అంటే నువ్వు మాట్లాడక అని మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడక అని అంటుంది. అశ్విన్తోని మాట్లాడుకో, శివతోని మాట్లాడుకో అంటే శివ ఏమన్నాడు, నాకేం సంబంధం లేదమ్మా, నాకేం సంబంధం లేదు, నేను ఇయ్యలేదు, నాకు గుర్తు లేదు, ఆ పివోతోనే మాట్లాడన్నాడు. పివో మొత్తం మీరెవరు, ఏం కథ, సీఎం ఏంది, అదేంది, ఇదేంది మాట్లాడుతాం. సీఎం ఏమో పక్కటించి టీవీలలో ఇచ్చారు. మా జనాలు మా ఇంటి మీద పడి మమ్మల్ని కొడుతున్నారు. మేము ఏం సమాధానం చెప్పాలి ఈరోజు, చెప్పలేకపోతున్నాం. నేను ఇదే దృష్టిలో తీసుకపోయిన అశ్విన్ మేడం తనకోయి పట్టణ సమ్మికలో కూడా మాట్లాడాను, ఆయన ఐత్నారు పివోతోని కూడా మాట్లాడాను, మరి సర్వనారు పిఓ సిఓతోని కూడా మాట్లాడాను. వాళ్ళందరూ కూడా మాట్లాడితే కూడా వాళ్ళందరూ కూడా సర్వనారు కమిషన్కే ఇచ్చుకున్నాడు వికాంతారెడ్డి, ఈ కమిషన్ ఇచ్చుకున్నాడు ఆయన కూడా. ఈమె అశ్విని మేడం కమిషన్కే ఇచ్చేసింది. ఐత్నార్ పిఓ ఐత్నార్ పిఓ బలరాం బలరాం సార్ కూడా కమిషన్కే ఇచ్చేసిండు. అందరు కమిషన్కి ఇచ్చిర్రు. సీఎం దృష్టిలోకి పోలేదు కాబట్టి మేమందరం ఇలా మాట్లాడగలుగుతున్నాం కాబట్టి మేమందరం మాట్లాడుతున్నాం. మా మహిళా గ్రూపులకు మా డివిజన్ బట్ట మాకు వనశ్రీ కాలనీ బట్ట మాకు కావాలి. రామోహన్ గౌడ్కు చెప్పేసినాను, మా కార్పొరేటర్ రాగుల వెంకటరెడ్డి కూడా చెప్పినాను, మహిళలకు న్యాయం కావాలి. సీఎం తమ్ముని కూడా కృష్ణారెడ్డికి కూడా మేము చెప్పినాం, వీడియోకి ఇచ్చేసి పేపర్ అప్లికేషన్లు పెట్టేసారా అని చెప్పిండు. మేమైతే ఎంత దూరమైన సీఎం దగ్గరకైనా లెటర్ పోతుంది, కలెక్టర్కైనా లెటర్ పోతుంది. గోపేష్ నారు మమత మొత్తం రాజకీయం చేసింది, సర్వనాలు అదే న్యాయం ఉంది, అన్యాయం చేసిర్రు. మన ఈడ ఐదున్నర కూడా అన్యాయం చేసిర్రు. వనశ్రీ మా ఎల్బీనారు కూడా పిఓ మొత్తం రాజకీయం చాలా చేసింది. అశ్విని పిఓ మస్తు రాశిగా మాట్లాడుతుంది, మీరెవరు ఎంత లెక్క మాదని మాట్లాడుతుంది. ఆమె లెక్క ఏందో ఆమెను ఇక్కడ ఎమర్జెన్సీలో వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలని సీఎంకి దయచేసి మేము అందరం దండాలు పెడుతున్నాం.
ఒక సభ్యురాల్ని నేను టైలరింగ్ చేస్తాను. నేను ఎల్బీ సుజాత అండి, నా పేరు వి సుజాత. ఎల్బీనగర్లోనే ఉంటుంది, గుంటి జంగయ్య కాలనీలో. ఆ స్కూల్స్ వనస్థలిపురము, ఇక్కడ చింతలకుంట, ఎల్బీ గుంటి జంగయ్య కాలనీ స్కూల్లోకి వెళ్ళి మేడం వాళ్ళకు నెంబర్ కూడా ఇచ్చేసి వచ్చిన నేను. స్కూల్ స్టార్ట్ అయినాక వచ్చి కొలతలు తీసుకో అని చెప్పారు. నాకు కాల్ చేయలేదు వాళ్ళు, ఏమీ ఇవ్వలేదు నాకు క్లాతు. అప్పటికే తెచ్చేసుకు కొలతలు కూడా తీసుకున్నాను ఇక్కడ గుంటి జంగయ్య కాలనీలో, అక్కడ వనస్థలిపురంలో తీసుకున్నాను.
కొలతలు వేసి వచ్చినాను, కొలతలు వేసి
కానీ నాకేమి ఇవ్వలేదు. మళ్ళీ ఎవరికి ఇచ్చారో తెలియదు. గ్రూప్లో సభ్యురాలు నేను, టైలరింగ్ చేస్తాను, నాకు ఇవ్వలేదు.
మా ఆయన నేను
ఇద్దరం చేస్తాము, మా హస్బెండ్ నేను ఇద్దరం టైలరింగే చేస్తాం.
ఇస్తామని
సీఎం చెప్పారు గ్రూప్లో సభ్యులకే ఇవ్వాలని, మాకెందుకు ఇవ్వరు? మేము ఉన్న వస్తుంది కదా, రాని వాళ్ళకంటే గ్రూప్లో అందరికీ రాదు, వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా.
మా డివిజన్ బట్ట మాకు కావాలి.
మాకు ఇవ్వాలి కదా, మాకు వచ్చింది మాకు ఇవ్వాలి కదా, బయట ఎందుకు కుట్టించుకోవాలి? మేము సభ్యులం ఉన్నాం కదా కుట్టడానికి. Thank you.
Lakshmi Lakshmi అండి. వనస్థలిపురం డివిజన్ నుంచి మాకు బట్టలు వస్తాయి, మాకు బట్టలు ఇస్తలేదు. మా కోడలు కుడుతుంది. మేము మహిళా సంఘంలో గ్రూప్లో అధ్యక్షురాలని. మాకు బట్టలు వస్తలేదు, మాకు బట్టలు రావాలి. శ్రీఎం గారు మాకు చేయాలి.
మా అమ్మతో ఎవరు తీసుకపో
మమత ఎవరండి తీసుకుపోనీకి? మాకు రాకోకుండా చేస్తుంది.
నీది పడుతుంది మాట, ఆగు, నువ్వు అందరికి చెప్పొద్దు, నువ్వు చెప్పినట్టు ఉంటుంది. నువ్వు నువ్వు నేను మనమే బదనాం అయిపోయినావు ఇప్పుడు.
తెలిసినంత కాడికి మాట్లాడండి. నువ్వు మాట్లాడు.
చాలు, ఇంకా మాట నేను పట్టుకోదు.
పట్టుకో దగ్గర ఇట్లా నేను అమ్మ.
పట్టుకొని నేను ఇది పట్టుకోవడం ఇది రావాలి.
లాంటిది కాదు, డోక్రాలే.